మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి యేసయ్య నామాన్ని స్మరిస్తాడో అక్కడ యేసయ్య ఉంటాడు అనేది ఎంత సత్యమో, అదే విధముగా మీ మాటలను పట్టుకోవడానికి మీ మధ్య సాతానుడు కూడా వస్తాడు. మీరు ఆయన నామాన్ని స్మరిస్తుంటే, స్తుతిస్తుంటే, ఆయన నామాన్ని ప్రకటిస్తుంటే ఆయన మన మధ్యకు వచ్చి సంచారం చేస్తూ ఉంటాడు. మరోవైపు సాతానుగాడు కూడా మన మాటలను పట్టుకోవడానికి, జల్లెడ పట్టడానికి వస్తాడు. ఒక నలుగురు ఆడోళ్ళు ఒక చోట చేరి మాట్లాడుకుంటా ఉన్నారు. చాలా బాగా మాట్లాడుకుంటున్నారు, దేవుని గురించే మాట్లాడారు. అలా మాట్లాడుకుంటూ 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 వారి సందర్భం ఎలాగుందంటే వారి పర్సనల్ విషయాలలోకి దూరిపోయి మాట్లాడుకునే స్థాయికి వెళ్ళిపోయారు. చివరికి వారిలో ఒక ఆవిడకి ఫోన్ వస్తే పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆవిడ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇది ఒక రకంగా దూషణ, ముసలమ్మ ముచ్చట్లు, పనికిరాని మాటలు. పనికొచ్చే మాటలు ఒక ఎత్తు అయితే పనికిరాని మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. అదిగదిగో తప్పు మాట్లాడింది చూసావా, అదిగదిగో ఆమె గురించి మాట్లాడింది చూసావా, అదిగదిగో ప్రభువా వింటున్నావా నువ్వు, ఆవిడ చూసావా ఎలా మాట్లాడిందో, తప్పు మాటలు మాట్లాడుతుంది, దూషణ మాటలు మాట్లాడుతుంది, విన్నావా ఆ సేవకుల గురించి మాట్లాడుతుంది, పక్క విశ్వాసి గురించి మాట్లాడుతుంది, ఆమె ఎలా ఏమి ఎలా అని మాట్లాడుతుంది, చూసావా ప్రభువా అని వాడు జల్లెడ పెట్టడానికి వస్తాడు. మనలో చాలామంది ఇది ఎరుగక దేవుని వాక్యం గురించి మాట్లాడినంతసేపు మాట్లాడతారు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత పక్క విశ్వాసుల గురించి తప్పుగా మాట్లాడడం ప్రారంభిస్తారు. మిర్యాము అహరోనులు ఇద్దరు కూడా ఒక చోట కూడుకొని మాట్లాడినంతసేపు మాట్లాడుకొని మోషేకి విరోధంగా సనుక్కున్నారంట, మోషేకి విరోధంగా గొనుక్కున్నారంట. ఆ మాటలు ఆకాశమందున్న దేవుడు విన్నాడు. ఒకవేళ మనుషులు మీరు మాట్లాడుకునే మాటలు వింటే మీరు ఏ వ్యక్తి కొరకైతే మాట్లాడుకున్నారో ఆ వ్యక్తికి చెప్తారు పోయి. గోడకు చెవులు ఉంటాయంటారు కదా, అలా మనం మాట్లాడుతున్నామంటే అర్థం ఏంటంటే వారికి మనం ఇండైరెక్ట్గా తీర్పు తీరుస్తున్నాం. ఇప్పుడు మిర్యాము అహరోనులు మోషేకి విరోధంగా మాట్లాడుకోవటం ఆకాశమందున్న దేవుడు విన్నాడు. దేవుడు విని వెంటనే మోషేని, మిర్యాముని, అహరోన్ని ముగ్గురిని దేవుని సన్నిధికి రమ్మని చెప్పాడు. మందసం దగ్గరకు రమ్మన్నప్పుడు ముగ్గురు వచ్చి నిలబడ్డారు. ఇప్పుడు దేవుడు అన్నాడు, మీకు అసలు భయం లేదా? మీకు అసలు భక్తి లేదా? సేవకుడు గురించి తప్పుగా మాట్లాడతారా? ఏమి నేర్చుకుంటున్నారు మీరు? మిర్యాము అహరోను జాగ్రత్తగా వినండి. మీరిద్దరే భక్తి పరులని మీరు అనుకుంటున్నారు. నేను కొందరు ప్రవక్తలతో మాట్లాడాను, నిజమే, కలల ద్వారా దర్శనాల ద్వారా మాట్లాడాను. కానీ నా సేవకుడితో అలా కాదు, ముఖాముఖిగా మాట్లాడాను. మోషే నా స్వరూపమును నిదానించి చూశాడు.
అసలు నా సేవకుడైన మోషేకు విరోధముగా మీరెలా మాట్లాడుకున్నారు? అసలు మీకు భయం లేదా అని చెప్పి వారిని గద్దించి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోవడం తోడానే మిర్యాము కంట కుష్టి వ్యాధి వచ్చిందంట. ఆ పక్కనే ఉన్న అహరోను చూసి వెంటనే దైవజనుడైన మోషే ఎదుట సాష్టాంగపడి, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులము, మేము చేసిన ఈ పాపమును మా మీద మోపొద్దు అని చెప్పేసి సాష్టాంగపడ్డాడు. అప్పుడు మోషే ప్రార్థన చేసి, అయ్యా క్షమించయ్యా అని అడిగాడు. అప్పుడు 7వ రోజు తర్వాత ఆమెకి స్వస్థ వస్తుందని దేవుడు చెప్పాడు. ఇప్పుడు మన ఒక ప్రశ్న ఏంటంటే, మిర్యాము అహరోను ఇద్దరు మాట్లాడుకున్నారు కదా, మరి మిర్యాముకేమో కుష్టివ్యాధి వచ్చింది, అహరోనుకు రాలేదేంటి అనే ప్రశ్న మనకు కూడా వస్తుంది. అహరోనుకు వేయబడిన శిక్ష ఏంటో తెలుసా? తన సహోదరి కుష్టివ్యాధితో బాధపడుతున్నప్పుడు చూసి వెంటనే అతను ఏం చేశాడు తెలుసా? ఒప్పుకున్నాడు. అక్కకో చెల్లికో తమ్ముడుకో ఏదైనా రోగం వస్తే రక్త సంబంధులు బాధపడతారా? అహరోనుకు వేయబడిన శిక్ష ఏంటో తెలుసా? ఆమెకు వచ్చిన కుష్టి వ్యాధిని బట్టి అహరోను బాధ అనుభవించడం. 7 రోజులు పాలెము వెలుపట మిర్యాము ఉంచబడింది. 7 రోజులు అహరోను ఆ బాధను ఎంత భరించి ఉంటాడు. నా అక్క కుష్టివ్యాధితో పాలెం వెలుపలకు వెళ్ళిపోయింది. అహరోనుకి వేయబడిన శిక్ష ఏంటో తెలుసా? ఆ బాధను అనుభవించడం. కీర్తనల గ్రంథము 101వ అధ్యాయము 5వ వచనం. మనం స్తుతి చేస్తే దేవుడు దిగి వస్తాడు. అయితే మనం సనిగితే సంహారకుడు దిగి వస్తాడు. మనం స్తుతి చేసి ఆరాధన చేస్తున్నప్పుడు దేవుడు దిగి వచ్చి మన స్తుతుల పైన ఆసీనుడై ఉండి మనం అడిగిన మనవులను మనకిస్తాడు. స్తుతికి బదులుగా ఎప్పుడైతే సనుగుతామో, గొనుగుతామో, దూషిస్తామో, దూషణ మాటలు మాట్లాడతామో సంహారకుడు దిగి వస్తాడు. సంహారకుడు దిగి వస్తే ఏం చేస్తాడు తెలుసా? అంతే, ఒక్కొక్కరిని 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 వేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు. అందుకే మనం ఎప్పుడు కూడా మన ఆత్మీయ జీవితంలో సనగకూడదు. దేవుని మీద సనగకూడదు, ఇది మొదటిది. నెంబర్ 2, దేవుని సేవకుల మీద సనగకూడదు. నెంబర్ 3, ఇతరుల మీద కూడా సనగకూడదు. ఇతరుల మీద సనిగినా దేవుని మీద సనిగినా మనకి నష్టమే ఎక్కువ ఉంటుంది. బదులుగా మనం స్తుతి చెల్లించాలి. సహోదరి సిస్టర్ జోన్స్ గారు తన నోట నుండి ఎప్పుడు కూడా ఎవరిని కూడా దూషణ మాటలు మాట్లాడేది కాదు. అయితే ఆమె పరిచర్యలో ఒకరోజు ఒక వ్యక్తి ఆమె చేత ఏ విధంగా అయినా దూషణ మాటలు మాట్లాడించాలి అనని అనుకున్నాడు.
సహజంగా ఆవిడకున్న భక్తి ఏంటంటే దేవుణ్ణి కానీ ఇతర విశ్వాసులను కానీ తోటి సేవకులను కానీ దూషించే అలవాటు ఆమెకు లేదు. అయితే మన అందరికి శత్రువు ఎవడో? సాతాను. ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకున్నాడంటే, ఈమెను ఇన్నిసార్లు అంటే దేవుడి గురించి చెప్పినా దూషించదు, విశ్వాసుల గురించి చెప్పినా దూషించదు, అదేవిధంగా దైవ సేవకుల గురించి చెప్పినా దూషించదు. కాబట్టి అందరికీ విరోధి సాతానుగాడు. కాబట్టి వాడి గురించి నెగిటివ్గా చెప్పి సాతానుగాడిని దూషించేలాగా చేద్దామని చెప్పి వచ్చాడు. వచ్చి సాతానుగాడి గురించి అన్నీ చెప్పేశాడు. వాడు హింసకుడు, దూషకుడు, లేదా వాడు అబద్ధికుడు, వాడు పాపి, ఇక రకరకాల అన్ని సాతానుగాడి గురించి చెప్పేశాడు. చెప్పిన తర్వాత సాతానుగాడి మీద మీ అభిప్రాయం ఏంటి అని ఆవిడని అడిగినప్పుడు ఆవిడ చెప్పిందండి, బోల అద్భుతమైన సమాధానం చెప్పింది. వాడి వలన నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. చూడండి, వాడి వలన ఈమె ఇన్స్పైర్ అయిందంట. ఎందుకయ్యా అంటే వాడు పడగొట్టడానికి అంతలా శ్రమ పడుతుంటే, గర్జించు సింహం వలె రెస్ట్ లేకుండా పని చేస్తూ ఉంటే, వాడు అంత చురుకుగా ఉంటే, మరి ఆత్మను నిలబెట్టడానికి మనం ఎంత చురుకుగా ఉండాలి, మనం ఎంత ప్రయాసపడాలి, మనం ఎంత కష్టపడాలి అని సమాధానం ఇచ్చిందంట. సాతానుని కూడా ఆమె దూషణ మాటలు మాట్లాడలేదు, నిందించలేదు, అవమానించలేదు. ఇతరులలో ఎప్పుడు పాజిటివ్ దృక్పథాన్నే చూసేది. మనం కూడా ఎప్పుడు పాజిటివ్ దృక్పథాన్ని చూడాలి. సాతానులో కూడా లోపాలు చూడలేదంట ఆవిడ. సాతాను నుండి ఇన్స్పిరేషన్ నేర్చుకుంటుంది. ప్రభు కొరకు మనం ఎంత చురుకుగా పనిచేయాలి అని మాట్లాడిందట. ఆ మాటలు విన్నప్పుడు ఒక్కసారిగా ఆ వ్యక్తి అబ్బురపడ్డాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభువారు అంటారు, మీరు సర్పముల నుంచి కూడా పాఠాలు నేర్చుకోవాలి. యూదాపత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో, అయితే ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగింపక. మిఖాయేలు దూత సాక్షాత్తు ప్రభు దగ్గర నుంచి వచ్చిన దూత. ఒకటి దూషించలేదట, రెండు తీర్పు తీర్చలేదట. ఈ రెండు విషయాలు చేయటానికి తెగించలేదట. ప్రభువు నిన్ను గద్దించునుగాక అని ప్రభువుకు అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిన్నెవరైనా దూషిస్తున్నా, నిందిస్తున్నా, అవమానిస్తున్నా, అవహేళన చేస్తున్నా, నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారని నీకు తెలిసినా నువ్వు దూషణకు ప్రతి దూషణ చేయకూడదు. అందుకేనట మనలో చాలామంది సంహారకుడి చేత హతమైపోతా ఉన్నారు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, మీ నోటి ఫలాలు మీరు అనుభవిస్తారు. మీ నోట నుండి స్తుతి వచ్చిందా మీరు ఆశీర్వదించబడతారు. మీ నోట నుండి సనుగు గొనుగు వచ్చిందా సంహారకుడి చేత మీరు హతము చేయబడతారు. ఇతరుల గురించి మీరు మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటో తెలుసా? తీర్పు తీరుస్తున్నారని అర్థం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకవేళ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో వారు వినకపోయినా దేవుడు వింటాడు. దేవుడు విన్నప్పుడు మిరియాముకు ఏ కుష్ఠవ్యాధి వచ్చిందో అలాంటి వ్యాధినే మీ మధ్యకి తీసుకొస్తాడు. ఇశ్రాయేలులట చాలాసార్లు దేవుణ్ణి విసిగించారట, సనిగారంట, గొనిగారంట. తబేరా అనే ప్రాంతాన్ని దగ్గరకు వచ్చినప్పుడు వారుకు ఐగుప్తులో ఉన్న కీరకాయలు, దోసకాయలు, చిక్కుడుగాయలు, ఇక ఆకుకూరలు, అలములు అవన్నీ గుర్తొచ్చినాయి. ఈ మన్నాను మేము తినలేకపోతున్నాం, మాకు మాంసం కావాలని అడిగారు. దేవుడట పూరేళ్లు కురిపించాడు. వారు తిన్నారు. ఎంత తిన్నారో అవన్నీ ముక్కులో నుండి వచ్చేలాగా తిన్నారు. నెల రోజులు తిన్నారు. వారు ఏవైతే సనిగారో ఆ సనుగుళ్లకు సంహారకుడు వచ్చాడు. వారిలో కొందరిని హతం చేశాడు. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, సంహారకుని ఆహ్వానించేది సనుగు, దేవుణ్ణి ఆహ్వానించేది స్తుతి. నీ నోట ఎప్పుడు కూడా స్తోత్రం ఉండాలి. నీ నోట ఎప్పుడు కూడా ఆయన నిన్ను పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు ఆయన నిన్ను ఏ ఏ విషయాల్లో ఆశీర్వదించాడో, ఏ ఏ విషయాల్లో నిన్ను బలపరిచాడో, ఏ ఏ విషయాల్లో నిన్ను సంరక్షించుకుంటూ వచ్చాడో అన్ని విషయాలను బట్టి నువ్వు ఆయనను స్తుతించబద్ధుడివై ఉండాలి. అంతేగాని సనగొద్దు, గొనగొద్దు. దేవుడి మీద మాత్రమే కాదు, ఇతరుల గురించి కూడా నువ్వు సనగకూడదు. ఎందుకంటే అది దేవుడు వింటాడు. మిర్యాము అహరోన్లు మాట్లాడుకుంది దేవుడు విన్నాడు. వెంటనే దేవుడు ఏం చేశాడో తెలుసా? తీర్పు తీర్చాడు. మోషేకున్న గొప్ప సాత్వికమైన గుణం ఏంటంటే, ఇతరులు తన గురించి మాట్లాడుకున్నప్పుడు, సనిగినప్పుడు, గొనిగినప్పుడు, దూషించినప్పుడు అతడు ఎదురు తిరిగే మాట్లాడుకున్నారా? మాట్లాడుకోండి. ఈ కుడి చేత్తో వినేవాడు, ఎడమ చేత్తో వదిలిపెట్టేవాడు. ఎప్పుడైతే ఇతరులు నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అన్న సత్యాన్ని నువ్వు ఎరిగావో, ఆ విషయాన్ని నువ్వు గ్రహించావో, వెంటనే నీ నోటికి స్టిక్కర్ పెట్టుకోవాలి. అలా నువ్వు పెట్టుకుంటే దేవుడు వదిలిపెట్టడు. ఎందుకంటే నీకంటే ముందు దేవుడు విన్నాడు కాబట్టి శిక్షిస్తాడు, వారిని తప్పక శిక్షిస్తాడు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, భక్తుడేమన్నాడు తెలుసా? నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక అని అన్నాడు. ఎందుకంటే నోటి మాటల వలన మనకు శిక్షాఫలం కలుగుతుంది. నీ నోటి మాటల బట్టియే నువ్వు శిక్షించబడతావు. యాకోబు గారు అంటాడు, ఒక్క నోటి నుండియే ఆశీర్వచనాలు, ఒక్క నోటి నుండియే శాపవచనాలు బయలుదేరుతున్నాయి మీ నోట నుండి. ఈ నోటి నుండే దేవుణ్ణి స్తుతిస్తారు, ఆయన రూపంలో జన్మించిన మనుషులను శపిస్తారు. ఏమండి, ఒక బావిలో నుండి ఉప్పు నీరు, తీయని నీరు రెండు వస్తాయా? ద్రాక్ష చెట్టుకి అంజూరపు కాయలు కాస్తాయా? కాయవు కదా. కానీ నీ ఫలాలు ఏమై ఉన్నాయో అవే నీ నోటి నుండి బయటికి వస్తాయి.
ఒక్క బావిలో మంచినీరు ఉప్పు నీరు ఏ విధంగా అయితే రెండు కలిసి ఉండవో, మనుషునిలో కూడా రెండు రకాల ద్విమనసు ఉండకూడదు, రెండు రకాల మాటలు ఉండకూడదు. స్తుతిస్తావు కొన్నిసార్లు, కొన్నిసార్లు సనుగుతావు, కొన్నిసార్లు దూషిస్తావు. మనం ఎప్పుడు కూడా స్తుతించే వారంగానే ఉండాలి. అందుకే ప్రభు అన్నాడు, మీరు చల్లగానైనా ఉండండి, వెచ్చగానైనా ఉండండి, నులివెచ్చగా ఉండొద్దు. స్తుతింతే స్తుతించండి, లేదా సనిగితే సనగండి. అంతేగాని రెండు నాలుకలు కలిగి ఉండొద్దు. నాలుక చిన్నదే కానీ అంత చిన్న నిప్పురవ అంత పెద్ద అడవిని తగలబెట్టినట్టుగా మీ నాలుక, మీ శరీరంలో ఉన్న పాప ప్రపంచమై సమస్త శరీరాన్ని తగలబెట్టింది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇతరులను దూషించడం మానుకుంటే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుణ్ణి స్తుతించడం ప్రారంభిస్తే దేవుడు నీ పైన మెండైన దీవెనలు కురిపిస్తాడు. కాబట్టి మన నోటి నుండి ఎప్పుడు కూడా స్తుతి వచనాలే రావాలి, రెండు ఆశీర్వచనాలు రావాలి. దేవుని విషయంలో సనగొద్దు, మనుషుల విషయంలో కూడా మనం సనగే వారంగా ఉండకూడదు. యాకోబు గారు ఏమంటున్నాడు? యాకోబు పత్రిక 3వ అధ్యాయము 9, 10, 11, 12 వచనాలు నేను చదువుతున్నాను. మన నోటి నుండి ఎప్పుడు స్తుతి ఉండాలి. ఒక్క బావిలో నుండి ఉప్పు నీరు తీయని నీరు రెండు కలిపి ఏ విధంగా అయితే ఊరవో అదే విధముగా ఒక్క నోటి నుండి శాపవచనాలు స్తుతి మాటలు మాట్లాడకూడదు. నువ్వు స్తుతించు, ఆశీర్వదించబడతావు. కానీ నువ్వు ఒకవేళ సనిగితే గొణిగితే బదులుగా సంహారకుడు వస్తాడు, మిమ్మల్ని సంహరిస్తాడు. శాపాలు మీ మీద కుమ్మరిస్తాడు. నేను ఒక సహోదరుని ఎరిగి ఉన్నాను. ఆ సహోదరుడు చూడండి, ఎప్పుడు చూడు ఆ నోటి నుండి నువ్వు నాశనం అయిపోవుగాక అని మాట్లాడతాడు, నీ నోరు పడిపోవునుగాక అని మాట్లాడతాడు. ఇదే పోయే కాలం ఎప్పుడు చూసినా కానీ నువ్వు నాశనం అయిపోవునుగాక ఇలా మాట్లాడుతూ ఉండేవాడు. అంటే అతడు కావాలని మాట్లాడుతున్నాడా, నవ్వటానికి మాట్లాడుతున్నాడా, లేదా అతనికి వాడుక పదమా అనేది పక్కన పెడితే ఆ మాట ఒకరోజు తన నోరు పడిపోయేలాగా చేసింది. అతనికి నోట్లో అంట రాచపుండు పుట్టింది ఒకరోజు. ఇక తను మాట్లాడడానికి ఛాన్స్ లేదు. అందుకే మీరు ఎప్పుడు కూడా మీ నోట ఆశీర్వచనాలు పలకండి. ప్రభువారు అంటాడు, మీరు ఆశీర్వదించినప్పుడు ఎవరైనా స్వీకరించకపోయారా, అవి మీ మీదకే తిరిగి వస్తాయి. ఓ మంచి సేవకుడు, దేవుణ్ణి ఆరాధించే సేవకుడు, ఆయన ఎప్పుడూ దేవాలయం దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. ఈ దారిని పోయేవాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు కూడా ఈ పాస్టర్ గారికి ఏం పని లేదు, ఎప్పుడు ప్రార్థన అంటాడు, వాక్యం అంటాడు, ఉపవాసం అంటాడని, పని బాట లేకుండా సోమరిలాగా ఉంటాడని ఆ మాటలు ఈ మాటలు తిడతా ఉన్నారంట.
ఎప్పుడు కూడా ఆయన వారికి ఎదురు తిరిగి ఏ రోజు కూడా మాట్లాడేవాడు కాదు. అనుకుంటే అనుకోని అని ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేవాడు. ఒకరోజు ఒక దొంగోడు లేదా ఒక మతోన్మాది ఆయన దగ్గరకు వచ్చి, మేము ఇన్ని మాటలు నిన్ను అంటున్నాం కదా, నువ్వు దొంగ పాస్టర్వి, దశం భాగాలు తీసుకునే పాస్టర్వి, పనికిమాలిన పాస్టర్వి, నీకు పని బాట లేని సోమరిపోతు అని తిడుతున్నాం కదా, నీకు అసలు రోషం రాదా పాస్టరు అని అన్నారంట. అప్పుడు పాస్టర్ గారు అన్నాడు, మీరు ఇచ్చే ఏది కూడా నేను తీసుకోలేదు, తీసుకుంటేనే కదండి నాకు రోషం రావాలి. ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా దూషిస్తున్నప్పుడు వాళ్ళు తీసుకుంటేనే, హేతువు లేని వాదనలు ఎప్పుడు కూడా గెలవు. కొంతమంది హేతువు లేకుండా మనల్ని దూషిస్తారు, మనం తీసుకోకపోతే మన మీదకి ఏమి రావండి. ఎదుటివారు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నప్పుడు మీరు తీసుకున్నారా? ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారు. ఎదుటివారి యొక్క దూషణల మాటలు మీరు తీసుకోలేదా? అవి మళ్ళీ ఎక్కడికి వెళ్తాయో తెలుసా? వారి మీదకే వెళ్తాయి. ఎవరైతే అన్నారో వారి మీదకే వెళ్తాయి. ప్రభువారు అన్నాడు, మీరు సువార్త చెప్పడానికి వెళ్తారా? మిమ్మల్ని ఎవరైతే ఆహ్వానిస్తారో వారికి ఆశీర్వాదం. ఎవరైతే మిమ్మల్ని దూషించి నెట్టివేస్తారో ఆ గవిని దగ్గరకు వచ్చి ఏం చేయాలి? రెండు పాదాలు దులపాలి. ఎందుకు దులపమన్నాడు అంటే, మీరు సువార్తను అడ్డుకున్నారు కాబట్టి ఈ నేరం మీ మీదనే మోపబడును గాకని అర్థం. అర్థమవుతుందా? సిమిలర్గా దూషణ మాటలు మనం తీసుకోకపోతే ఎవరైతే ఆ మాటలు మాట్లాడారో వారి మీదకే వెళ్ళిపోతాయి. శాపవచనాలు ఎవరైతే మాట్లాడతారో ఆ ఎదుటి వ్యక్తి తీసుకోకపోతే అవి వారి మీదకే వెళ్తాయి. తీసుకుంటే తీసుకున్నోడి మీదకి వెళ్తాయి. ఇప్పుడు మీరు నాకు ఒక 1000 రూపీస్ ఇచ్చారు, నేను తీసుకోలేదు, అవి ఎవరి దగ్గర ఉంటాయి? మీ దగ్గరే ఉండిపోతాయి. శాపాలు కూడా దోషాల మాటలు కూడా ఎదుటి వ్యక్తి తీసుకోకపోతే అవి మీ దగ్గరే ఉంటాయి, దాని ఫలితాన్ని మీరే అనుభవిస్తారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దీవించండి, రెండంతలుగా దీవించబడతారు. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు, ఫలితంగా యోబుకి రెండంతల ఆశీర్వాదం. పోగొట్టుకున్నది వచ్చింది, దానికి డబల్ వచ్చి కూర్చుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం సనుగుళ్ళు గొనుగుళ్ళు మానుకొని, దూషణ మాటలు మానుకొని, సాక్షాత్తు మిఖాయేలు దూత దూషించడానికి తీర్పు తీర్చడానికి వేగిరపడక ప్రభుకు అప్పచెప్పి వెళ్ళిపోయినట్లుగా మనం కూడా ఎవరైనా మనల్ని దూషిస్తున్నప్పుడు ప్రభువుకు అప్పచెప్పి వెళ్ళిపోవాలి. నీ నోట దేవుణ్ణి స్తుతించాలి, అదే నోట దేవుని పోలికగా జన్మించిన మనుషులను ఆశీర్వదించాలి. అలా నువ్వు చేయగలిగితే స్తుతి నీ స్థితిని మారుస్తుంది. ఎస్, ఆశీర్వాదం నీకు రెండంతల ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. ప్రభువా, నాకు కూడా ఆశీర్వాదం కావాలి, యోబు పొందుకున్న ఆశీర్వాదం నేను కూడా పొందుకోవాలి, మోషేకు ఇచ్చిన సాత్వికమైన మనసు నాకు కూడా కావాలి, నేను కూడా మిఖాయేలులాగా దూషణ మాటలు మాట్లాడక, తీర్పు తీర్చక ప్రభువా నీకు అప్పచెప్పే మనసు నాకు కావాలి. దయచేసి నాకు కూడా అటువంటి కృపను దయచేయ అని అడిగే ప్రతి ఒక్కరు కూడా మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మహాగణుడు అయిన రాజా, మీకు స్తోత్రం నాయన. మేము ఏదైతే తీసుకుంటామో అదే మా మీదకు వస్తుంది. మేము ఏదైతే తిరస్కరిస్తామో అది ఇచ్చిన వారి మీదకే వస్తుంది. పరిశుద్ధుడైన తండ్రి, తన పొరుగువానిని చాటున దూషించువాడు సంహరించబడతాడని వాక్యము తెలియజేస్తుంది. ప్రభువా, మేము ఎప్పుడు కూడా మా సాటి సేవకులను, సాటి సహోదరులను, మా సాటి విశ్వాసులను ప్రభువా ముఖ్యంగా నిన్ను నీ మీద సనగటం, గొనగటం, దూషించడం అలాంటివి చేయకూడదు. ఈ నోట నుండి వచ్చే ప్రతి మాట స్తుతి మాటగా మలచుదువు గాక. మా నోట నుండి వచ్చే ప్రతి మాట ఆశీర్వాదకరముగా మార్చబడును గాక. మేము ఆశీర్వదించబడాలంటే ఆయన మా శత్రువును సైతం మేము ఆశీర్వదించే వారముగా ఉండుదుముగాక. ఎందరైతే చేతులెత్తారో ఆ బిడ్డలందరినీ కూడా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయమని, వారి యొక్క ప్రాణాత్మ దేహాలను శుద్ధీకరించి బలపరచమని, రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.